Hi hello good morning, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటాను. చూడండి, మన తిరుపతి ఎంఆర్పల్లి సర్కిల్ ఉంది కదా, అక్కడ లెఫ్ట్ సైడు లాషా లేడీస్ టైలర్ అండి. లేడీస్దే కాదండి, జెంట్స్ కూడా కుడతారంట. ఇక్కడైతే ఎంబ్రాయిడరీ వర్కు, మగ్గం వర్కు, కుందన్స్ పెట్టి వర్క్ చేస్తారు కదా, అవన్నీ కూడా ఇక్కడైతే చేస్తారండి. నేను ఎప్పుడు ఇక్కడ చూస్తూ ఉంటాను కదండి. సరే ఈసారి ఒక బ్లౌజ్ ఇచ్చి చూద్దాము ఎలా కుడతారో అని నేనైతే ఇంకా ఉగాది వస్తుంది కదా, సరే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందామని అయితే నేను 2 బ్లౌజెస్ అయితే తీసుకొచ్చి ఇచ్చాను. ఆ అక్కే నాకు మెజర్మెంట్ తీసుకునింది, నేను బ్లౌజ్ మర్చిపోయాను అనమాట. సరే నేనైతే ఇన్స్టాలో బ్లౌజ్ డిజైన్ చూసి చూపించాను. చూడండి, తనైతే మగ్గం వర్క్ వేస్తూ ఉన్నాడు. ఎంత బాగా వేశారో. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఎక్కువ కూడా కాదు. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా తనే వేపిస్తుందంట. సరే అయితే నేను ఇన్స్టాలో చూసి బ్లౌజ్ ఇచ్చాను అనమాట. ఎలా అయితే నేనైతే బ్లౌజ్ ఇచ్చానో అలానే కుట్టిందండి. అసలు చాలా యూనిక్గా ఉంది, అసలు ఎక్సలెంట్గా స్టిచ్ చేసింది. చూపిస్తాను చూడండి, నేను స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ అయితే బ్లాక్ శారీ ఒకటి వచ్చి గ్రీన్ కలర్ శారీ అండి. నేను చూపించి ఈ నెక్ అయితే నాకు కావాలి, ఈ నెక్ కుట్టండి అన్నాను. దాన్ని ఎలా ఉందో అలానే దింపిందండి. అసలు చూపిస్తాను చూడండి. ఫెస్టివల్కి అయితే 2 శారీస్ అయితే నేను స్టిచ్ చేయించుకున్నానండి. చూడండి, ఈ నెక్ ఒకటి, నెక్స్ట్ ఇంకొకటి గ్రీన్ శారీ అనమాట. ఇంకొకటి అయితే బోట్ నెక్ పెట్టించాను. ఇది కూడా బోట్ నెక్కే అండి, కట్ వర్క్ పెట్టించాను. ఈ శారీస్ అంతా నావే, నాకు నచ్చింది కాబట్టి ఇంకా అన్ని శారీస్ ఎత్తుకోపోయి ఇచ్చానండి. ఒకటైతే ఎంబ్రాయిడరీ వర్క్ వేయమని చెప్పాను. చూడండి, కట్ వర్క్ పెట్టించాను హ్యాండ్స్కి, నెక్కి. చాలా బాగా కుట్టారండి అసలు. ఇదంతా నేను మీకు షేర్ చేస్తే పాపం మీరు ఎవరైనా సరిగ్గా కుట్టలేదు, మాకు సరిగ్గా మంచి టైలర్ కావాలి అంటారు కదా, అందుకని మీకు చెప్తే మీరు కుట్టించుకుంటారని నేను ఇదంతా వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా మన తిరుపతిలో ఉంటే వెళ్ళండి. 24 అవర్స్లో మనకు పలానా టైంకి కావాలంటే ఆ టైంకి అయితే ఇచ్చేస్తారు. మీరు నా పేరు చెప్పినా కూడా మీకు 10% డిస్కౌంట్ కూడా ఇస్తుందండి ఆ అక్క అయితే. ఓకేనా అండి. చూడండి ఎంత బాగా స్టిచ్ చేశారో. ఎలా అసలు నేను ఎలా చెప్పానో అలానే కుట్టారండి. ఒక్కటి కూడా అసలు ఒక్క మిస్టేక్ కూడా లేదు అసలు. తను ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయంటండి, డిజైన్స్ కూడా చూపిస్తారు చూడండి. చూడండి, ఇది కూడా ఆ అక్క కుట్టుకునిందంట. నేను చూపించానమాట ఈ డిజైన్ నా బ్లౌజ్కి పెట్టమని. తను కూడా ఒక బ్లౌజ్ కుట్టించుకునిందంట. ఎంత బాగుందో కదా. నెక్స్ట్ శారీకి అయితే నేను పెట్టమని చెప్పాను ఆ నెక్ అయితే. ఇది కూడా చూడండి, వేరే వాళ్ళు ఎవరో ఇచ్చారంట కట్ వర్క్. ఇదంతా కూడా తను స్టిచ్ చేసిన బ్లౌజెస్ అండి.
చూడండి ఎంత బాగున్నాయో. మనం ఎలా అయితే ఎవరు ఎలా ఇలా కుట్టమన్నారంటే అలా కుట్టిస్తున్నారనమాట వాళ్ళు. నేనైతే ఎంబ్రాయిడరీ వర్క్ ఏమని చెప్పానండి. ఎల్లో కలర్ శారీ ఒకటి ఉంది, దానికైతే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఏమని చెప్పాను. ఇదంతా కూడా ఎవరో చిన్నపిల్లలు అండి, ఇవన్నీ కూడా తను స్టిచ్ చేశారనమాట. నేను ఇంకా కూడా శారీస్ ఇచ్చానండి. ప్రజెంట్ ఫెస్టివల్కి అయితే 2 శారీస్ అయితే నేను స్టిచ్ చేయించుకున్నాను. చూడండి, నా బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా కావాలంటే ఎంఆర్పల్లి సర్కిల్లోనే లెఫ్ట్ సైడ్ అయితే వస్తుందండి, లాషియా అని. ఓకేనా అండి? మీరు వెళ్ళి స్టిచ్ చేయించుకోండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.